వనపర్తి జిల్లా చిన్నంబావి మండలం పెద్దమారూర్ గ్రామంలో స్థానిక సమరంలో గులాబీ జెండా స్థానిక ఎన్నికల్లో ప్రతి గ్రామంలో గులాబీ జెండా ఎగురవేయాలని బీఆర్ఎస్ కార్యకర్తలకు మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి పిలుపునిచ్చారు. పెద్దమారూర్ గ్రామంలో ఉమ్మడి మండలాల ఇన్ఛార్జ్ గోవింద్ శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదని ఆయన విమర్శించారు. కేసీఆర్ చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించి బీఆర్ఎస్కి అత్యధిక స్థానాలు గెలిపించి కేసీఆర్కి బహుమతిగా ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ సోమేశ్వరమ్మ, గోవింద్ శ్రీధర్ రెడ్డి, ఫోరం అధ్యక్షురాలు తగరం లక్ష్మి, గజ్జల ఈదన్న యాదవ్, డేగ శేఖర్ యాదవ్, మండల నాయకులు, మాజీ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రకాష్ అన్నట్టు, మాజీ అధ్యక్షులు మండల అధ్యక్షులు తిరుపతయ్య గారు అన్నట్టు, మాకు ఎలాంటి ఉడక ఓసీలకు కానీ బీసీలకు కానీ అణువుల పరమాణు ఉడక తేడా లేదు మా మధ్యలో కూడా. అంటే మేము కూడా సంపూర్ణంగా సంతోషంగా ఉన్నాం. ఆ రోజు ఒక జనరల్ సీట్లు కానీ బీసీ సీట్ల కూడా మీరు సపోర్ట్ చేస్తే, వాట్సాప్ సపోర్ట్ చేస్తేనే చేయి చేయి కలుస్తేనే ఏదైనా కానీ శబ్దం వస్తుంది అన్నట్టుగానే మేము భావిస్తున్నాం. కాబట్టి మీరు ఎవరైనా కానీ అలాంటి మాకు వచ్చింది కాబట్టి వీళ్ళు నిరుత్సాహం అనేది లేనే లేదు, మీకన్నా మేము ఉత్సాహంగా ఉన్నాం. ఎందుకంటే మండలాన్ని కైవసం చేసుకోవాలి, టీఆర్ఎస్ జెండా ఎగరాలనే ఏక సంకల్పంతో ఉన్నాం కాబట్టి మేమంతా కూడా పూర్తి ఎమ్మెల్యే గారు అనుకోండి, మేము ఎవరైనా మండల స్థాయిలో కూడా ప్రతి ఒక్కరం కూడా సంపూర్ణంగా మీకు వచ్చినందుకు కూడా ఆశీర్వదిస్తున్నాం. మిమ్మల్ని కూడా అన్ని రకాలుగా ప్రతి ఇంటికి మీతో పాటుగా క్యాండిడేట్ ఎవరైతే మంచి క్యాండిడేట్ చూసి మండల స్థాయిలో విలేజ్ స్థాయిలో కానీ చూసి మీకు మీకు కూడా అండదండలుగా ఉండి మేము మిమ్మల్ని మా భుజాల మీద వేసుకొని కూడా మండల స్థాయి కానీ, అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే గారు మనకు ఎమ్మెల్యే కాకపోయినా మనకు ఎమ్మెల్యేనే ఎప్పుడైనా కానీ మన ఎమ్మెల్యేనే అంటే అదొకటి మాజీ అనే జోలి మన మధ్యలో ఉండనే వద్దు. ఇక మనకు లేదు సమా లేదు ఇప్పుడు పవర్ అయినా కానీ మనకు ఎమ్మెల్యేనే. అది గురించుకొని మనం ఖచ్చితంగా రేపు స్థానికంగా ఎంపీటీసీని అనుకోండి, జడ్పీటీసీని అనుకోండి, సర్పంచ్లను అనుకోండి, వార్డు కా నుంచి మొదలు పెట్టుకుంటే ఈ సంక్షేమ పథకాలను మనం వాళ్ళు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలను ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది, ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. వాళ్ళు చేసిన మోసాలు, వాళ్ళు పెట్టుకున్నదే ఫోర్ ట్వంటీ అంటే నాలుగు వందల ఇరవై అనేది గొప్ప, అది ఒక పెద్ద నేరస్తుని ఫోర్ ట్వంటీ అంటారు. అంటే వాళ్ళు వాళ్ళకు ఫోర్ ట్వంటీ అంటే రేవంత్ రెడ్డి గారే చెప్పిండు, నేను మోసం చేస్తున్నా నేను మోసం చేస్తున్నా చేనే చేసిండు. అది గ్రహించలే పబ్లిక్.
అందుకొరకి మన ఫోర్ ట్వంటీవి కాకుండా ఉన్న ఐదారు ఆరు ఆరు ఒక కార్డు పట్టుకొని తిరిగింది కదా. ఒకటి షాదీ ముబారక్లో కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం అదొకటి. మహిళలకు మహిళలకు ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండే మహిళలకు మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, అది లేదు. అదేవిధంగా రైతులకు రుణమాఫీ ఇస్తాడు, పూర్తి స్థాయిలో చేయలేదు. ఇంకొకటి రైతు బంధు పదిహేను వేలు అన్నాడు. మనం పదివేలు అంటే కేసీఆర్ గారు చాలా దూరదృష్టితో ఆలోచించే ప్రతి ఒక్క ఎకరం ఉన్న రైతు, అర్ధ ఎకరకు ఉన్న రైతు కూడా ఐదు వేలు వస్తే ఆ ఉపయోగపడతారు. ఈయన గొట్టి గొప్పలు చెప్పి పదిహేను వేలు ఇస్తాని లాస్ట్కు మొండి చేయి చూపిన రేవంత్ రెడ్డి కుడుక మీరు కూడా మనం కూడా సుక్కలు చూపాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి అదొకటి. రైతు బీమా, రైతు బీమా అనేది ఒక పది గుంటలు ఉన్న రైతు కూడా చనిపోతే ఆ కుటుంబాన్ని ఆసరాగా ఉంటాయి ఐదు లక్షల రూపాయలని కేసీఆర్ గారు పెట్టేదాన్ని కూడా ఈరోజు సక్రమంగా ఇస్తలేరు. ఇది ఈ విధంగా మహిళలకు, స్కూల్ పిల్లలకు, కాలేజీ పిల్లలకు ఏదో స్కూటీ ఇస్తాడు, ఆ స్కూటీ లేదు, ఏది లేదు. అందుకొరకు ఇవన్నీ మనమందరం ఉడక ప్రతి ఒక్కరం దీన్ని ఏంటంటే పోయి అయ్యా మీ ఇంటికి పెన్షన్ వచ్చిందా, వికలాంగులకు ఆరు వేలు ఇస్తాడు, లేదు, ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తాను, లేదు. ఇవన్నీ ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. మనకి మన కార్యకర్తకు ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది ఇవన్నీ ఇంటింటికి వెళ్ళి వివరించడానికి. అదేవిధంగా వాళ్ళ ఆరు గ్యారెంటీలు చెప్పి మోసం చేసి అయితే చేసిండ్రో మన వాస్తవాలు చెప్పి మనం ఓట్లు వేయించుకొని ఎలాంటి గ్రూపులు లేవు, ఏమి లేవు. ఎందుకంటే మనసు ఊహించుకున్న వరకే. ఏదైనా ఎలక్షన్లు వచ్చినా ఏదైనా మీటింగ్లు వచ్చినా అందరం కలిసికట్టుగా పనిచేసాం, అదే జరుగుతుంది. ఇంకొకటి ఈ రోజు.
చేయడం జరిగింది. అంటే ఎంత దుర్మార్గంగా, ఎంత దౌర్జన్యపూరితంగా ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు, అధికార పార్టీ కార్యకర్తలు ప్రవర్తిస్తున్నారు ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. ఇంకా మీ అందరు గుర్తు చేస్తూ ఉన్నాను. ఈరోజు వాళ్ళు ఆ రోజు ఎన్నికల ముందు ఇంటింటికి పోయినరు, గ్యారంటీ కార్డులు ఇచ్చిండ్రు. ఇచ్చి అమ్మా ఈ కార్డు పెట్టుకుంటే నీకు ఈ ఆరు గ్యారంటీలు వస్తాయని చెప్పి ఎక్కడన్నా ఒక్క గ్యారంటీని అమలు చేసిండ్రా సరిగ్గా? ఈ సన్నాసులకు ముఖం కూడా లేదు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓట్లాడే అర్హత ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఈరోజు దౌర్జన్యం చేసి బెదిరించి పోలీస్ అధికారుల అండతో మరి ప్రతిపక్షాలను బెదిరించి రాజ్యం వెళ్తాం అనుకుంటా ఉన్నారు. కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఓటు అనేది చాలా గొప్ప ఆయుధం. ఓటు అనే ఆయుధంతో ఖచ్చితంగా మీ దుర్మార్గాలకు, మీ దౌర్జన్యాలకు చమరగీతం పాడుతుందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
ఏం చెప్పినా కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కేసీఆర్, లక్ష రూపాయలు ఇచ్చిండు, మేము వస్తే ఏడెనిమిది లక్షల పైగా పెళ్లిళ్ళు జరిగినాయి. ఏడెనిమిది లక్షల పెళ్లిళ్లకు మరి తులం బంగారు ఎక్కడ పోయిందని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. తులం బంగారు లేదు, రెండు వేలేనా నాలుగు వేలు అన్నారు, మరి నాలుగు వేలు ఎక్కడ పోయింది? మరి ఒక ఇంట్లో ప్రతి ఇంట్లో వచ్చే పెన్షన్ రెండు వేల రూపాయల పెన్షను రెండు వేలు ఎగ్గొడితే ఈ రోజు వరకు వాళ్ళు ఎంత బాకీ పడినట్టు? సంవత్సరంలో ఇరవై నాలుగు వేలు ప్లస్ ఇప్పుడు ఇంకో సంవత్సరం రెండేళ్ళంటే ఒక పెన్షన్ దారునికి నలభై ఎనిమిది వేల రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ పడింది. ఓటు అడగనీకి వచ్చినప్పుడు చెప్పాలి, అమ్మా ఆ నలభై ఎనిమిది వేలు ఎప్పుడు ఇస్తారని అడగాలి. కొత్త పెన్షన్లు ఆ రోజు వికలాంగులకు ఆరు వేలు అన్నారు, అది ఎక్కడ పోయింది? రైతు భరోసా ఎక్కడ పోయింది? మరి స్కూటీలు ఎక్కడ పోయినాయి? ఏవి లేవు. కేవలం మాటలతో కాలయాపన చేయడం, ప్రజలను మభ్యపెట్టడం తప్పితే ఈ ప్రభుత్వం చేసింది ఏది లేదనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇక దానికి సంబంధించి గ్యారంటీ కార్డులు కొట్టియడం జరిగింది. రేపు మీకు అందరికీ పంపిస్తాం, ప్రతి గ్రామానికి నేను కూడా వస్తా. రేపు కోర్టులో మరి చాలామంది అనుకుంటారు కోర్టులో ఏమొస్తుందో, ఏది వచ్చినా ఏది రాకపోయినా మనం ముందుకు పోదాం. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే ఖచ్చితంగా సిద్ధంగా ఉందామనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి వాళ్ళు ఇచ్చిన గ్యారంటీ రైతు భరోసా కింద నాలుగు ఎకరాల రైతుంటే డెబ్బై ఆరు వేల రూపాయలు ఇంతవరకు బాకీ. రెండు లక్షల రుణమాఫీ కాలే చాలామందికి. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి అన్నాడు. ఇరవై రెండు నెలలకు ఎనభై ఎనిమిది వేల రూపాయలు బాకీ అనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. మనం ఊర్లో కోట్లు అడగనీకి వస్తారు, ఓట్లు అడగనీకి వచ్చినప్పుడు ఇవన్నీ అడిగితే ఏం సమాధానం చెప్తారు వాళ్ళనే విషయాన్ని చెప్తున్నాం. ఇదే మనకు వాళ్ళ నిల నిలదీయడానికి ఇది గొప్ప అవకాశం అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి గ్రామంలో గ్యారంటీ కార్డులు, బాకీ కార్డులు పంచుదాం. బాకీ కార్డులు పంచి మనం చేసిన పని చెప్పుకుందాం. మనం పని చేసినాం, చెప్పుకోలేకపోయినాం. మన ఓటమికి కారణం మనం చెప్పింది చేసినాం, చేసిందని చెప్పుకోలేకపోయినాం. వాళ్ళు గెలవడానికి అబద్ధ ప్రచారాలతో గెలిచిండ్రు. తమ్ముళ్ళు చెప్పినట్టు సోషల్ మీడియాలో ఉన్నటువంటి తమ్ముళ్ళు చాలామంది, ఇందాక తమ్ముడు ప్రకాష్ కూడా మాట్లాడుతూ చెప్పడం, సోషల్ మీడియాలో ఎవరిని విమర్శించినా కార్యకర్తలు అందరూ ఒకరికొకరు తోడుగా ఉండి ఏ కార్యకర్తను పోలీసులు కనుక ఇబ్బంది పెడితే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ ముందరికి అందరికి పోదాం, కొట్లాడదాం, కోర్టుకు పోదాం. ఈరోజు ఈరోజు వాళ్ళ ప్రభుత్వం ఉందని అధికారులు అడ్డదిడ్డంగా చేస్తే రేపు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, మన ప్రభుత్వం వస్తుంది. వాళ్ళు రాళ్ళేస్తే మనం రసగుల్లాలు వేయం, వాళ్ళు రాళ్ళేస్తే మనం రసగుల్లలు వేయమని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా అన్ని గుర్తు పెట్టుకుంటాం, అన్నీ గుర్తు పెట్టుకుంటాం. ప్రతి ఒక్కటి కూడా గుర్తు పెట్టుకొని కాలంకి వడ్డీతో సహా వాళ్ళకు బాకీ రూపంలో వడ్డీతో సహా అందరికీ చెల్లిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఈరోజు శ్రీధర్ రెడ్డి లాంటి హత్య జరిగితే నిస్సిగ్గుగా ఇంతవరకు దోషులను అరెస్ట్ చేయలేదంటే ఇక్కడ ఏ మీరు ఏ గ్రామానికి పోయినా ఎక్కడ ప్రచారంలో పోయినా శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయనే దానికి ఒక్కటి ఇది ఒక్కటే ఒక నిదర్శనం అనే విషయాన్ని మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నా.